హలో గురు, మీ అందరికి ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో ఎంతో ట్రెండింగ్ గా మారిన నెల్లూరు బారా షహీద్ రొట్టెల పండగకి మనం కూడా వచ్చేసాం. ఎందుకంటే మనం కూడా కోరికలు చాలా కోరుకున్నాం. అందిట్లో ఐదు కోరికలు కోరుకుంటే నాలుగు కోరికలు సక్సెస్ఫుల్ గా నాకు కంప్లీట్ అయిపోయినాయి. మనం కోరిక కోరుకున్న తర్వాత అది నెరవేరిందంటే కంటిన్యూగా వచ్చి మూడు సంవత్సరాలు మనమైతే ఆ కోరికని మళ్ళీ రొట్టెల ప్రకారంగా వదులుకోవాలి. అంటే మనలాగా పట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందించాలన్నమాట. వదలటం అంటే చాలా మంది వచ్చి నీళ్ళలో వదులుతాం అనుకుంటారు, కానీ కాదు. ఇప్పుడు మన కోరిక తీరిపోయింది. ఆ కోరిక సంబంధించిన రొట్టెని మనం వేరే వారికి ఇస్తాం, అలాగా చేయి మార్చుకుంటాం అనమాట. ఈయన పేరు నాగభూషణం అన్న. మన రొట్టెల పండుగలో ఈయన గేమ్ సెట్టింగ్ అయితే వేశారు. ఈయన కూడా మన ఎగ్జిబిషన్ లైనే, చాలా మంచోడు అన్న. మా వదిన పిల్లలు కూడా మా కరెక్ట్ గా టయానికి మాకు రీచ్ అయిపోయారు. మా అన్నయ్య కొడుకు, ఇద్దరు కూతుర్లు, మా వదిన కూడా వచ్చింది. మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకొని మా అయితే రొట్టెల పండుగకి స్టార్ట్ అయిపోతున్నాం. అందరం ఒకటే చోట మీట్ అయ్యాం, చాలా హ్యాపీగా ఉంది. సంవత్సరానికి ఒకసారి ఇలాంటి సందర్భాలు వస్తాయి. ఈ పొడిదానికి నేనంటే చాలా ఇష్టం. మా అన్నయ్య కూతురు, నాకు చిన్న కూతురు అయింది. ఈ పాముల ఆటని మీలో ఎంతమంది అయితే చూసారో నాకు ఒక్కసారి కామెంట్ అయితే పెట్టండి. చిన్నప్పటి నుంచి నేను చాలా సార్లు చూశాను. బూతులు మాట్లాడతారు కానీ ఫన్ గా ఉండిద్ది. ఇదైతే సునామీ అని కొత్త ఐటమ్, మన రొట్టెల పండుగ ఫస్ట్ టైం రాయడం. జైంట్ వీల్ బాగుంది, బ్రేక్ డాన్స్ అన్ని అమ్యూజ్మెంట్స్ అన్ని సూపర్ గా ఉన్నాయి. తర్వాత మన స్వర్ణాల చెరువుకి వెళ్లే దారిలో చూస్తే బాబా బాబా అసలు సిమెంట్ రోడ్డే కనిపించట్లేదు గురు. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. కానీ నైట్ టైం అయితే అసలు ఏం ఉండదు ఇక్కడ, ఫుల్ క్రౌడ్ ఉంటారు. ఇసుకేస్తే నా రాలరు. ఇక్కడ వంద రూపాయలకే మంచి మంచి బుర్కాలు, మకనాలు, స్క్రాఫ్లు, మొత్తం నోస్ పీస్లు అన్ని సూపర్ సూపర్ గా అమ్ముతారు ఇక్కడ. చీప్ అండ్ బెస్ట్ లో కొనుక్కోవాలంటే రొట్టెల పండుగలోనే కొనుక్కోవాలి మనం. మనం రొట్టెల పండుగ అనేది కోరిక తీరిపోతే రొట్టెలు వదలాలి. కొంతమంది ఇంటికాడ నుంచి రొట్టెలు తయారు చేసి తెచ్చుకుంటారు, కానీ ఇక్కడ అలాంటి ఫెసిలిటీ ఒక్కొక్కరు చేసుకోలేరు కాబట్టి ఇక్కడ అమ్ముతా ఉంటారు. రెండు రొట్టెలు చిన్న బెల్లం ముక్క కవర్ లో పెట్టి ఇరవై రూపాయలకి అమ్ముతారు. అది తీసుకొని మనం వెళ్ళి రొట్టెలు మార్చుకుంటాం అనమాట. మనకి ఇష్టమైతే ఇలా తీసుకుంటాం, లేదంటే ఇంటికాడ నుంచి అయినా తయారు చేసుకుని తెచ్చుకోవచ్చు. దానికి అభ్యంతరం ఏమీ లేదు. స్వర్ణాల చెరువు లోపలికి వెళ్ళడానికి నాకు అరగంట పట్టిందంటే నమ్మండి మీరు. అబ్బాబ్బాబ్బా అసలు ఏమున్నారు గురు క్రౌడ్. మీరు చెప్పులు ఇక్కడ ఎంట్రన్స్ లో ఒక ఆయనకి వదిలేసి వెళ్ళిపోవచ్చు టోకెన్ తీసుకొని, లేకపోతే మీ చెప్పులు మటాషు. నా భార్య మొక్కుకొని ఫస్ట్ స్నానం అయితే చేస్తుంది. స్వర్ణాల చెరువులో మునిగితేనే మనకి ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కోనేరులో ఎలా మునుగుతామో అలా మునిగినట్టు అయిద్ది అనమాట. మన పాపాలన్నీ ఇంకా మనమే కడుగు కడిగేసుకున్నట్టు అయిపోయింది. నేను కూడా శుభ్రంగా స్నానం చేసి రెడీ అయిపోతాను. ఈ స్నానంలోనే నేను వజూ కూడా చేసేసుకుంటాను. అసలు నేను బతికుండడానికి కారణం ఈ నెల్లూరు బారాషహీద్ దర్గానే. ఎందుకంటే చిన్నప్పుడు నేను పుట్టినప్పుడు నాకు చాలా రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడతా ఉంటే మా అమ్మ ఇక్కడ ఆరోగ్య రొట్టె తీసుకుని నన్ను బతికించుకుంది. అప్పుడు దాకా ఎన్నో హాస్పిటల్స్ తిరిగింది మా అమ్మ. అప్పుడు దాకా నేను కోలుకోలేకపోయాను. ఎప్పుడైతే ఇక్కడ ఆరోగ్య రొట్టె తీసుకుని మా అమ్మ నన్ను బతికించుకుందో అప్పటి నుంచి మా అమ్మకి బారాషహీద్ దర్గా అంటే చాలా నమ్మకం. ఇప్పుడున్న మన జనరేషన్ కి మన లైఫ్ స్టైల్ కి ఇలాంటి నమ్మకాలు చాలా మంది నమ్మరు, కానీ నమ్మాలి భయ్యా. కొన్ని కొన్ని సార్లు అది కొన్ని మన విషయాల్లోనే నిజాలైనప్పుడు ఖచ్చితంగా మనమే నమ్ముతాము, నలుగురికి మనం చెప్తాం ఇలా చెయ్యండి అని. ఈ అన్న అయితే నేను లాస్ట్ టైం తీసుకున్న పెళ్లి రొట్టె అడగడానికి వచ్చారు. తన మేనల్లుడికి పెళ్లి కావాలని ఆయనే వచ్చారు. కానీ ఆ మేనల్లుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే వచ్చుంటే ఆయనకి ఇంకా బాగా తొందరగా రిజల్ట్ వచ్చేదేమో. ఏ మనిషికి అయితే రొట్టె కావాలో ఆయనే వచ్చి రొట్టె తీసుకుంటే మాత్రం నాకైతే రిజల్ట్ చాలా బాగా అనిపించింది.
మనం వాళ్ళని పంపించి వీళ్ళని పంపించి అలా తీసుకోవడం కన్నా స్వయంగా మనమే వచ్చి అక్కడ స్నానం చేసి మనం తీసుకుంటే అది వేరు, చాలా పవర్ఫుల్ గా ఉండిద్దని నా నమ్మకం. దీని మీద మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియచేయండి కామెంట్ రూపంలో. మన పెళ్లి కోరిక నెరవేరిపోయింది. మనం ముగ్గురికైతే పెళ్లి రొట్టె వదలొచ్చు, ఎందుకంటే ఆ ముగ్గురికి అనేది మనకి లిమిట్. మనం ఒక్కొక్కళ్ళు ముగ్గురు వదులుతాం, వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వచ్చి ఇంకో ముగ్గురు ఇంకో మరో ముగ్గురికి అలాగా స్టాలిన్ సినిమాల ఫార్ములా లాగా అందరికి స్ప్రెడ్ అయిపోయి అందరి కోరికలు తీరుతూ ఈ పుణ్యక్షేత్రం ఇంకా బాగా పవర్ఫుల్ గా మారిద్ది. అందుకని చెప్పి నేనైతే ముగ్గురికైతే ఇస్తున్నాను. మా అమ్మగారు కూడా చెప్పేవాళ్ళు ముగ్గురికైతే మనం ఇవ్వచ్చురా అని. నా భార్య కూడా చదువు రొట్టి తీసుకుని తన డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఎంచక్క కొన్ని రోజులు జాబ్ చేస్తూ నాతో పాటు సంతోషంగా ఉండింది. అందుకని చదువు రొట్టి కూడా వదలడానికి వచ్చాము. ఎవరికో కాదు, నా వదిన వాళ్ళ పిల్లలకి, చిన్న పిల్లలు కదా వాళ్ళు చదువుకున్నారని చెప్పి మా వదిన చదువు రొట్టిని పట్టుకుంది. మా వదినకి నా భార్య చదువు రొట్టి ఇచ్చుకొని తన మొక్కుబడిని అయితే తీర్చుకుంది.
घर की रोटी होना वैसा कैसा होता मुझे नहीं नहीं मुझे रोटी होना ऐसा ना फिर को मुझे मिलता नहीं उसका वास्ते। घर बनना मैं घर होना मुझे।
నా దగ్గర సంతాన రొట్టె ఉందక్క, మీ దగ్గర ఇంటి రొట్టె ఉందా అని అడిగితే నా దగ్గర ఇంటి రొట్టె ఉందా అన్న, నీ సంతాన రొట్టె నాకు ఇవ్వని చెప్పి మేము ఇద్దరం రొట్టెలు ఇచ్చి పుచ్చుకున్నాం. మాకు ఇద్దరు కోరికలు నెరవేరిపోయినాయి. ఇలాగా చాలా మంది ఉన్నారండి ఇక్కడ. కులమతాలకి అసలు అతీతం ఇదంతా. మనం వచ్చి ఆ దేవుడితో మన కష్టాలు చెప్పుకొని మన గోడు విన్నపించుకుంటే చాలు, పైనుంచి ఏ దేవుడైనా సరే ఆశీర్వదించి మన కోరికలన్నీ తీరుస్తారు. ఈ అక్కకైతే వ్యాపార రొట్టె ఇచ్చి అక్క దగ్గర ఉన్న సౌభాగ్య రొట్టె నేను తీసుకున్నాను. సౌభాగ్య రొట్టె ఏంటంటే మన సిరి సంపదలతో జీవితాంతం సుఖంగా ఉండాలనేది సౌభాగ్య రొట్టి. హిందీలో దీన్ని బర్కత్ కి రోటీ అంటారు. నేను నా వ్యాపార రొట్టి ఇచ్చి అక్క దగ్గర ఉన్న సౌభాగ్య రొట్టి తీసుకున్నాను. దీంతో నాకు రొట్టెలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ సంవత్సరం అయితే చాలా సంతోషంగా నా మొక్కుబడులన్నీ నేను క్లియర్ చేసుకున్నాను. మీరు ఏ రొట్టెలు వదిలారు, మీరు ఎప్పుడు వచ్చారు, గంధ మహోత్సవాన్ని మీరు చూసారా లేదా, బారా షహీద్ దర్గా లోపలికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నారా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా చెప్తారని నేను నమ్ము నమ్ముతున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. Thanks for watching.